ఇరవై ఏడవ అధ్యాయం. నామధారకుడు పట్టరాని ఆసక్తితో అటు తరువాత ఏం జరిగింది స్వామీ అన్నాడు. సిద్ధుడు ఇలా చెప్పసాగారు. శ్రీగురుడు ఎంత చెప్పినా వారు వినలేదు. అప్పుడు శ్రీగురుడు వారితో, అలా అయితే మీ కోరిక ఇప్పుడే తీరుస్తాము అని అటు పక్కగా పోతున్న ఒకతనిని పిలిచి, నీవెవరు, నీ కులమేది, నీది ఏ ఊరు, ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. అతడు, అయ్యా, నేను కడజాతివాణ్ణి, నన్ను మాతంగుడు అంటారు. నేనీ ఊరి బయట ఉంటాను. ఈనాటికి నాపై మీకు దయ కలిగింది అని నమస్కరించాడు. అప్పుడు శ్రీగురుడు అతనిపై తమ కృపాదృష్టి సారించి శిష్యునికి తమ దండమిచ్చి దానితో నేలమీద ఏడు గీతలు గీయించారు. అప్పుడా చండాలుని మీద విభూతి చల్లి వానిని ఒక్కొక్క గీత దాటమని చెప్పారు. అతడు మొదటి గీత దాటగానే ఆయన నీవెవరు అని అడిగారు. నేను వనరక్షకుడైన భిల్లుడను అన్నాడు. అతడు రెండవ గీత దాటి నేను రావణుడనే కిరాతకుణ్ణి అన్నాడు. మూడవ గీత దాటి నేను గాంగేయుడనే జాలరిని అన్నాడు. నాల్గవ గీత దాటి శూద్రుడనైన రైతును అని, ఐదవ గీతను దాటి నేను సోమదత్తుడనే వైశ్యుణ్ణి అని, ఆరవ గీత దాటి గోవర్ధనవర్మయనే క్షత్రియుణ్ణి అని, ఏడవ గీత దాటి నేను వేదవిదుడను అధ్యాపకుడను అయిన బ్రాహ్మణుడను అని వెనుకటి జన్మల్లో తానెవరో తెలిపాడు. అప్పుడు శ్రీగురుడు, నీవు వేదజ్ఞుడవైతే వాదంలో ఈ విప్రులను జయించు అన్నారు. అతడు వెంటనే వేదగానము చేసి వారితో చర్చకు సంసిద్ధుడయ్యాడు. అదంతా గమనిస్తున్న ఆ కుపండితులకు భయం ఆరంభమైంది. నోరెండుకొనిపోయింది. వారికి మాట పెగల్లేదు. ఒక కడజాతివాడిని వేదవిదుడిగా మార్చగలిగిన ఈయన సామాన్యుడు కాడు అని తెలుసుకుని భయంతో స్వామి పాదాలపై పడ్డారు. విద్య నేర్పిన గురువు ఆదేశం ఉల్లంఘించి మ్లేచ్చుల ఎదుట వేదం చెప్పి అతడి సత్కారానికి ఆశపడ్డారు. బ్రాహ్మణ దూషణ, ధర్మోల్లంఘన చేసి ఎందరినో బాధించారు. కనుక రాబోయే జన్మల్లో మీరు బ్రహ్మరాక్షసులవుతారు. చేసిన కర్మ అనుభవించక తప్పదు అన్నారు శ్రీగురుడు. వారు కన్నీరు కారుస్తూ తమను కరుణించమని, తరుణోపాయం చెప్పమని దీనంగా ప్రార్థించారు. పశ్చాత్తాపంతో దుఃఖిస్తున్న ఆ విప్రులను స్వామి ఈ విధంగా ఓదార్చారు. నాయనలారా, పశ్చాత్తాపం వలన మీ పాపము కొంత నశించింది. పన్నెండు సంవత్సరములు బ్రహ్మరాక్షసులుగా జీవించాక ఒక బ్రాహ్మణుని వలన వేదంలోని నారాయణానువాకం వినడం వలన మీకు పిశాచత్వం తొలగి ద్విజులై సద్గతిని పొందుతారు అన్నాడు.
వారు శ్రీగురుని దగ్గర సెలవు తీసుకుని గ్రామ పొలిమేరు చేరేసరికి వారికి గుండె నొప్పి వచ్చి అక్కడికక్కడే మరణించారు. వారు రాక్షసులై పన్నెండు సంవత్సరములు అక్కడే నివసించారు. తరువాత అక్కడికొక బ్రాహ్మణుడు మంత్రం గుర్తురాక ఇబ్బంది పడుతుంటే వారతనికి ఆ నారాయణ అనువాకం ఉపదేశించారు. తరువాత ఆ సద్బ్రాహ్మణుడు అది పఠిస్తుండగా విని ఆ పుణ్యఫలం వలన పాప విముక్తులయ్యారు. ఏడు జన్మల క్రిందట తాను వేదవిదుడన్న స్మృతి కలిగిన ఆ చండాలుడు స్వామికి నమస్కరించి, సద్గురోత్తమ, మీరు జ్ఞానజ్యోతి స్వరూపులు. పూర్వజన్మలో వేదవిదుడనైన నేను ఈ జన్మలో కడజాతివాణ్ణి ఎలా అయ్యాను? త్రికాలజ్ఞులైన మీరు నాకీ జన్మ ఏ కారణంగా వచ్చిందో తెలపవలసింది అని వేడుకున్నాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.